నా ఆత్మీయ స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. మరి మీ అందరికీ కూడా ముఖ్య గమనిక, మన యొక్క గ్రేస్ టీవీ ఛానల్ వారు నిర్వహించు యేసుతో ఆనందం youth retreat mega Bible quiz మరి 2025 నవంబర్ నెల 8వ తారీఖు శనివారం ఉదయం 9 గంటలకి ఈ యొక్క బైబిల్ క్విజ్ ప్రారంభించబడుతుంది. యెషయా గ్రంథము మరియు అపోస్తుల కార్యముల గ్రంథముపై వ్రాత పరీక్ష నిర్వహించబడును. మరి మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి 15,000, మూడవ బహుమతి 10,000. మరి ఈ విధంగా ఈ యొక్క మెగా బైబిల్ క్విజ్లో బహుమతులు మీ కొరకు సిద్ధపరిచి ఉన్నారు. మరి యొక్క బైబిల్ క్విజ్లో మీరు పాల్గొని ఉన్నారంటే మరి ఫీజు మరి 100 రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగే ఆన్లైన్లో కూడా మరి మీరు ఇక్కడ నెంబర్లు వేయబడిన వివరములకు బ్రదర్ బెన్నీ పాల్ లాజరస్ వారి యొక్క ఫోన్ నెంబర్లు 9494343474, అలాగే మరియు 9963521871. ఈ నెంబర్లకి ఇంకా మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాల్సి మీ యొక్క బ్రదర్స్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే ఇక రాబోయే దినాల్లో డిసెంబర్, జనవరి నెలలో మీరు పాడబోయే క్రిస్మస్ పాటలు కానీ, నూతనమైన గీతములు కానీ మన యొక్క గ్రేట్ ఛానల్ నందు మరి ఒక పాటకి 500 రూపాయలు తీసుకుంటారు. అలాగే గ్రూప్ సాంగ్స్కి అయితే 1000 రూపాయలు తీసుకుంటారు. మరి డిసెంబర్ నెల, జనవరి నెలలో ఈ పాటలు చక్కగా మన గ్రేస్ ఛానల్ నందు మరి ప్రసారం చేయబడతాయి. అలాగే యూట్యూబ్ ఛానల్ నందు కూడా వారు గ్రేస్ ఛానల్ వారు అప్లోడ్ చేస్తారు ఈ పాటలు, మీరు పాడే పాటలు. ఆ విధంగా మీరు సిద్ధపడాలని మీకు తెలియజేస్తున్నాం. ప్రతి వారు కూడా మరి ఈ యొక్క మెగా బైబిల్ క్విజ్లో మరి పాల్గొని మీ అందరూ కూడా దేవుడు మీకు ఇచ్చిన కృపావరములను బట్టి ఆత్మీయతలో ఇంకా ఎదిగేవారుగా మీరు సిద్ధపడి ఉండాలని ప్రార్థనాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే మా యొక్క స్నేహితులు, మన గ్రేట్ ఛానల్ అధినేత నా స్నేహితులు వినయ్ కుమార్ గారు మరియు సేవకులు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. మరి నవంబర్ నెల 8వ తారీఖు ఉదయం మాటలు జరుగుతున్న యొక్క మెగా బైబిల్ క్విజ్లో అందరూ పాల్గొని దైవ దీవెనలు పొందాలని మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మీ యొక్క మాటలు దీవించునుగాక. ఆమేన్.